కరీంనగర్ జిల్లా హుజురాబాద్ పట్టణంలో కొత్తగా D1 super market ప్రారంభించినారు. అందులో నాణ్యమైన వస్తువులు తక్కువ ధరకు లభించడంతో సిరియా దేశీస్తురాలు ఇతర ఇద్దరు మహిళలు సందర్శించి సామానులను కొనుగోలు చేసినారు.
Marvin videos YouTube anchor Rajani, channel director Akshit, నటుడు రత్నాకర్ వీరు కూడా సామాన్లు కొనుగోలు చేసి సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఇందులో అందరూ చెప్పిన విధంగా తక్కువ రేట్లకే వస్తున్న సందర్భంగా నేను కూడా కొనుగోలు చేయడం జరిగిందని అన్నారు. ప్రముఖ వ్యాపారవేత్త బొల్లు శ్రీనివాస్ పాల్గొన్నారు.
హుజూరాబాద్లో D1 mart అనేది హుజురాబాద్ నియర్ బై వాళ్ళకైతే చాలా రీజనబుల్ ప్రైస్ లో మంచి నిత్యావసర సరుకులు అయితే మీరు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. సో ఎవరైనా సరే హుజురాబాద్ నుంచి కానీ ఇంకా నియర్ బై వాళ్ళు ఎవరైనా సరే మనం ఒకసారి అయితే D1 మార్ట్కి వచ్చి నిత్యావసర సరుకుల్ని ఒకసారి మీరు చూడండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో. ఇది ప్రమోషన్ కాదు. సో అన్న మన డైరెక్టర్ వాళ్ళ బావగారు కాబట్టి మమ్మల్ని స్పెషల్ గా ఇన్వైట్ చేసిండు. Thank you so much. మేము వచ్చి చూసాము, చాలా బాగున్నాయి. సో మీరు కూడా ఒకసారి వచ్చి అయితే D1 mart ని విజిట్ చేయండి. తెలుసు కదా, BCM complex లోని మహాలక్ష్మి ఫంక్షన్ హాల్లో ఈ మార్ట్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరైతే తప్పకుండా వచ్చి షాప్ ని విజిట్ చేయండి.